Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఊహించని పేర్లతో బాబు గారితో పాటు నేడు ప్రమాణం స్వీకారం చేయబోతున్న మంత్రుల పేర్లు ఇవే. విచిత్రం ఏంటి అంటే చాలా మీడియాల్లో ఇదిగో ప్రమాణ స్వీకారం చేయబోతున్న వీళ్ళే, ఈ మంత్రివర్గం వీళ్ళకే, వాళ్ళకే వీళ్ళకే అని చెప్పేసి ఎన్నో వీడియోలు వచ్చినాయి. సో ఫైనల్గా జాబితా ఇప్పుడు నా చేతుల్లో ఉంది. సో కొన్ని అవాక్కయ్యే పేర్లు కూడా ఉన్నాయి, ఊహించని పేర్లు. అదేవిధంగా ఊహించిన వారి పేర్లేమో లేకుండా పోయినాయి. సో చాలా విచిత్రంగా ఉంది. అయినా కానీ సరే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు. సో chandrababu naidu గారితో పాటుగా అయితే ఇక్కడ మరలా ఇక్కడ శాఖలు మాత్రం ఇవ్వలేదు, జస్ట్ ఎవరెవరు ప్రమాణ స్వీకారం నేడు చేయబోతున్నారు బాబు గారితో పాటు అనేది మాత్రమే ఉంది. సో ఇక chandrababu naidu గారితో పాటుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, దాని తర్వాత నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, నాదెండ్ల మనోహర్ గారు, పొంగూరు నారాయణ. సో ఇక్కడ వరకు కూడా అందరి పేర్లు ఊహించినవే, ఏ ఒక్కరు కూడా లేని పేర్లు ఏమి ఇంతవరకు రాలేదు. ఇక్కడ నుంచి ఒకసారి చెక్ చేద్దాం. వంగలపూడి అనిత, సత్యకుమార్ బీజేపీ ఎమ్మెల్యే, దాని తర్వాత నిమ్మల రామానాయుడు గారు, వరుసపెట్టి గెలుస్తూనే ఉన్నారు కదా ఆయన. తర్వాత నాస్యం మొహమ్మద్ ఫారూక్, ఆనం రామనారాయణ రెడ్డి గారు, దాని తర్వాత పయ్యావుల కేశవ్ గారు. సో ఈయన కూడా వరుసపెట్టి గెలుస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన కూడా ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి చాలామంది కోరుకున్నారు. ఈ క్రమంలో ఆయన పేరు కూడా ఉంది. సో ఇక దాని తర్వాత కొన్ని కొత్త పేర్లు ఉన్నాయి చూడండి. రేపల్లి ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారు, సో ఈయన కూడా కంటిన్యూస్గా గెలుస్తూనే ఉన్నారు. తర్వాత కొలుసు పార్థసారథి గారు, నూజివీడు ఎమ్మెల్యే. దాని తర్వాత డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, కొండేపి నియోజకవర్గం, ఈయన కూడా వరుసపెట్టి గెలుచుకుంటూనే వచ్చారు. ఇక దాని తర్వాత గొట్టిపాటి రవికుమార్, ఈయన కూడా వరుసని గెలుస్తూనే ఉన్నారు. సో దాని తర్వాత నిడదవోలు ఎమ్మెల్యే అయినటువంటి కందుల దుర్గేష్ జనసేన, ఆయనకి వచ్చింది. గుమ్మడి సంధ్యారాణి, బీసీ జనార్దన్ రెడ్డి, తర్వాత టీజీ భరత్, ఎస్ సవిత, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, ఇక ఆఖరుగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. సో ఈ విధంగా కొంతమంది ఊహించిన పేర్లు కూడా ఉన్నాయి. టీజీ భరత్ పేరు ఎవరు ఊహించలేదు, అలాగే కొలుసు పార్థసారథి గారి పేరు ఎవరు ఊహించలేదు, సత్యకుమార్ గారికి ఇస్తారా ఎవరా అనే డౌట్ ఉంది. సో ఇలా కొంతమంది పేర్లు, బీసీ జనార్దన్ రెడ్డి గారి పేరు కానీ, కొండపల్లి శ్రీనివాస్ అనే పేరు కానీ, ఎస్ సవిత అనే పేరు కానీ ఆఖరి క్షణం వరకు ఎవరు గెస్ చేయలే. సో అనగాని సత్యప్రసాద్ గారికి రావచ్చు రాకపోవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా లిస్టులో యాక్చువల్గా చాలామంది చెప్పలేదు. సో అక్కడ కొంతమంది మిస్ అయిన పేర్లు కూడా ఉన్నాయి. ఉదాహరణకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా వాసులే వాళ్ళు. సో వాళ్ళ పేర్లు మిస్ అయినాయి. అలాగే నక్కా ఆనందబాబు గారి పేరు మిస్ అయింది.
సో ఇలా అంటే వాళ్ళు అనేక రకాలుగా ఈక్వేషన్స్లో బేరీజ్ వేసుకుంటారు. ఇది నాకు అఫీషియల్గా వచ్చిన రిపోర్టు. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈసారి మంత్రివర్గంలో చోటు చేసుకున్నవారు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న వారిలో వరుస పెట్టి గెలిచిన వారే ఎక్కువగా ఉన్నారు. అంటే మొన్న ఏదైతే 23 స్థానాలకు 2019లో గెలిచిందో తెలుగుదేశం పార్టీ, అప్పుడు కూడా గెలిచిన వారు ఉన్నారు చూసారా. ఉదాహరణకి గొట్టిపాటి రవికుమార్ గారు, కొండపి నియోజకవర్గం బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే పయ్యావుల కేశవ్ గారు. సో ఇలా ప్రతి ఒక్కరు, అనగాని సత్యప్రసాద్ గారు. సో ఇలా గెలిచిన వారికి మాత్రం ఖచ్చితంగా ఈ క్యాబినెట్లో చోటు దొరికింది. సో దాన్ని బట్టి వాళ్ళు పార్టీకి అంటే సంక్షోభంలో ఉన్న సమయంలో కూడా పార్టీని అంటబెట్టుకొని నమ్మశక్యంగా ఉన్నారు. అంటే అధికారంలో ఉన్న వైసీపీ వాళ్ళు అనేక రకాలుగా ఒత్తిడిలకి గురి చేసినా సరే వాళ్ళు మొండిగా లేదు, మేము బాబు గారితోనే ఉంటాము అని స్పష్టంగా చాలా బలంగా నిలబడడంతో వాళ్ళకి ఆ క్యాబినెట్లో అవకాశం వచ్చింది అన్నట్లుగా అయితే మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం మీద chandrababu గారితో ఈరోజు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది మాత్రం జాబితా ఇదే. ఇప్పటివరకు కూడా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వచ్చినాయి. ఫైనల్గా జాబితా ఇదని మాత్రం అయితే నిర్ధారించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఊహించని పేర్లతో ఈరోజు బాబు గారితో ప్రమాణ స్వీకారం చేయబోతున్న మంత్రులు వీరే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.